చాలా సంతోషకరమైనటువంటి రోజు. కీర్తిశేషులు పెద్దలు ఈ ప్రాంతానికే వన్నె తెచ్చినటువంటి స్వర్గీయ ఎస్ జైపాల్ రెడ్డి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి నల్లమల్ల ముద్దుబిడ్డ, మనందరికీ దళిత గిరిజన రైతు బాంధవుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు విచ్చేసినటువంటి ఇన్ఛార్జి మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, మరి ఎంపీ మల్లురవి గారు, నాతో శాసనసభ్యులు అందరూ కూడా నమస్సుమందులు తెలియజేస్తూ ఈ ప్రాంతానికి రాజకీయానికి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు స్వర్గీయ ఎస్ జైపాల్ రెడ్డి గారు. వారు అత్యంత సన్నిహితంగా ఉండి నేను చూశాను. నీతికి నిజాయితీకి నిలువుటద్దం. ఎక్కడ మాట చెప్పినా ఎవరికి మాట ఇచ్చినా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎప్పుడు కష్టపడి పనిచేసి పాలమూరు జిల్లాను పార్లమెంటులో తెలిసే విధంగా పనిచేసినటువంటి గొప్ప నాయకుడే స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు. వారి కాంస్య విగ్రహానికి ఇచ్చేసినటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా ఒకటే ఒక మాట మాట్లాడదలుచుకున్నాను. గౌరవ మా తోటి శాసనసభ్యులు ఈ సభాధ్యక్షులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను సార్. ఈ నల్లమల్ల ప్రాంతం తెలంగాణ రాష్ట్రానికే ఇది ఊటీ లాంటి ప్రాంతం. ఇక్కడ అనేకమైనటువంటి లోయలు, గుట్టలు, చెట్లు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ మధ్యనే ఇద్దరు మంత్రులు, ఒక 12 మంది ఎమ్మెల్యేలు పోయి అవన్నీ కూడా చూశాం సార్. నా రిక్వెస్ట్ ఏమిటంటే ఇది ఒక not only for Nallamala, Achampet లేకపోతే నాగర్కర్నూలు జిల్లాకే కాకుండా రాష్ట్రానికే తలమానికం. దయచేసి మీరు అందరు కూడా, మీకు కూడా ఆ విషయాలు చాలా తెలుసు సార్. మీరు మల్లేరు తీర్థం కానీ వ్యూ పాయింట్ కానీ అవన్నీ మీరు చూశారు సార్. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏమిటంటే నల్లమల్ల అటవీ ప్రాంతాన్ని టూరిజం హబ్గా ప్రకటించాలని కోరుతా ఉన్నాను. 14 ప్లేసులు ఉన్నాయి సార్. అవి ఫేజ్ మేనర్లో ఈ నల్లమల్లను టూరిజం హబ్ చేస్తే రాష్ట్రమే, మన రాష్ట్రంతో పాటు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మన దేశంలోనే ఒక మంచి టూరిజం హబ్గా అవుతుంది. కాబట్టి మీరు దాన్ని డిక్లేర్ చేయాలని కోరుతూ, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎడ్యుకేషన్ పరంగా బాగా వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ఇది కల్వకుర్తి కానీ అచ్చంపేట కానీ ఏదైనా medical college, engineering college, polytechnic college కూడా ప్రొవైడ్ చేయాలని కోరుతా ఉన్నాను. అన్నిటికి మించి నల్లమల్లలో ఉన్నటువంటి ఔషధ మొక్కలు ఉన్నాయి సార్. చాలా మంది రీసెర్చ్ చేసి పిహెచ్డి పొందారు. అక్కడ Ayurvedic medical college and research సెంటర్ను ఏర్పాటు చేయాలని సవినయంగా మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.